Hello everyone, welcome to my channel. ఏ కాలంలో అయినా మన మొక్కలు హెల్తీగా బలంగా ఉండాలంటే మనం ఇచ్చే పోషకాలను బట్టే మన మొక్కలు బలంగా ఉంటాయండి. ఎప్పుడూ చెట్టు నిండా పూలు పూస్తూ హెల్తీగా ఉంటాయి. ఇలా ఉండటానికి నేనేం ఫర్టిలైజర్స్ యూస్ చేస్తానో ఈరోజు మీతో ఒకటి షేర్ చేసుకోబోతున్నానండి. అది కిచెన్ వేస్ట్ తోటి మన ఇంట్లో ఉండే వాటితోని ఫ్రీగా మన ఇంట్లో అవైలబుల్గా ఉండే వాటితోటే ఎలా చేయాలనేది మీకు ఈరోజు చూపించబోతున్నానండి. అంతకుముందు నేను డ్రై కిచెన్ వేస్ట్ని ఎండబెట్టి మనం ఎలా ఇవ్వాలనేది ఒక పద్ధతిలో చూపించాను. ఇప్పుడు ఇంకొక పద్ధతిలో ఎలా ఇవ్వాలి, ఇన్స్టెంట్గా లిక్విడ్ రూపంలో మనం మొక్కలకి ఎలా ఇవ్వాలి అనేది ఈరోజు చూపించబోతున్నానండి. దీన్ని మనం రెండు విధాలుగా కూడా యూస్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు చూపబోయేది అది రెండు విధాలుగా కూడా ఎలా ఇవ్వాలనేది మీతోటి ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, మన ఇంట్లో ఎప్పుడు కిచెన్లో చాలా వేస్ట్ వస్తూ ఉంటుంది కదండి. కూరగాయలు కట్ చేసినప్పుడు కానీ, పళ్ళు కట్ చేసినప్పుడు కానీ, పండ్ల తొక్కులు, కూరగాయల తొక్కులు అవన్నీ వస్తాయి కదండి. ఆకుకూరలు ఒలుచుకున్నప్పుడు కానీ వీటిలన్నిటి యూస్ చేసి మనం ఎలా చేసుకోవాలో ఈరోజు చూపించబోతున్నానండి. ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్ అంతా ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బాలో వేసేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం ఉడకబెట్టినవి ఏవి వాడకూడదండి. మామూలుగా మనం కూరగాయలు కట్ చేసినప్పుడు వచ్చినవి అవి మాత్రమే వాడాలి. ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్లో సరిపడిన కిచెన్ వేస్ట్ అంతా మునిగేలాగా నీళ్లు పోసుకొని ఆ తర్వాత కొంచెం బెల్లం వేయాలండి దీంట్లో. ఈ బెల్లం ఎందుకు వేస్తామంటే ఇది మొత్తం ఫర్మెంట్ అవుతుందండి. ఫర్మెంట్ అయ్యి పురుగులేమి రాకోకుండా మంచి లిక్విడ్ తయారవుతుంది మనకి హెల్తీగా మొక్కలకనేది. ఇలా కిచెన్ వేస్ట్ అంతా పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 రోజులు అలానే ఉంచాలండి. ఇది నేను ఆల్రెడీ 5 రోజుల క్రితం ఫర్మెంట్ చేశానండి. చూసారా, ఇందులో అంతా కోడిగుడ్డు పెంకులు, అరటి తొక్కలు, ఆ గ్రీన్గా కనిపిస్తుంది అంతా ఆకుకూరలు వేస్ట్ అండి. ఆకుకూరలు మనం ఒలిచిన తర్వాత అది నేను ఏది పడేయనండి, నైట్రోజన్ మనకు వస్తుంది మొక్కలకి. అవన్నీ కూడా నేను ఇందులో ఫర్మెంట్ చేసి పెట్టానండి. దీనికి ఇప్పుడు ఒక క్లాత్ ఇలా చుట్టేసేసేసి దీన్ని ఇప్పుడు ఒక టబ్లో మనం వడగట్టుకుందామండి. ఓన్లీ లిక్విడ్ మాత్రమే మనం యూస్ చేస్తాము. మనం ఈ కిచెన్ వేస్ట్లో ఇప్పుడు వాటర్ పోసి బెల్లం వేసి ఉంచడం మూలాన ఇది బాగా ఫర్మెంట్ అయ్యి దాంట్లో ఉన్న పోషకాలన్నీ మనకి ఇందులో వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇది మొత్తం మనం ఇలా వడగట్టుకోవాలండి. దాంట్లో నుంచి చెత్త ఏమి రాకోకుండా ఓన్లీ లిక్విడ్ మాత్రమే మనం యూస్ చేసుకుంటాము. ఇలా మొత్తం వడగట్టేసేసుకోవాలండి. నేను ఇలా బకెట్లో వేసాను కాబట్టి నేను ఇలా క్లాత్ కట్టి వడగడుతున్నానండి. లేకపోతే మనం వడకట్ట తీసుకొని వడకట్టేసుకోవచ్చు ఆ లిక్విడ్ అంతా. ఇలా వడగట్టుకున్న తర్వాత 1:10 రేషియోలో వాటర్ అనేది మనం దీంట్లో కలుపుకోవాలండి. ఇలా వాటర్ 1:10 రేషియోలో వాటర్ కలిపిన తర్వాత చూసారా, ఇప్పుడు ఈ వాటర్ని మనం డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేసేయచ్చండి. ఇలా మొక్కలకి ఇవ్వటం వలన ఇన్స్టెంట్గా మనకి మొక్కలకు అనేవి బలం అనేది అందుతుందండి దాంట్లో నుంచి. అంతకుముందు మనం కుండీలోకి ఎలా మట్టి తయారు చేసుకోవాలనేది చూపించాం కదా, అలా కాకుండా ఇప్పుడు instant గా, ఇప్పుడు అదే కాక ఎండాకాలం వస్తుంది కదండి, మనం ఇప్పుడు లిక్విడ్ రూపంలో ఎక్కువగా ఇచ్చుకోవచ్చండి మనం మొక్కలకి. అలా ఇస్తే instant గా మనకి మొక్కలకి బలం అందుతుంది. మొక్కలు అనేవి ఎండాకాలంలో అయినా ఏ కాలంలో అయినా సరే మొక్కలు అనేవి గ్రీన్గా హెల్తీగా ఉంటాయండి, ఆరోగ్యంగా. ఇలా ఇది మనం ప్రతి ఏ మొక్కకైనా ఇవ్వచ్చండి. ఆకుకూరలకి తప్పించి ఆకుకూరలకి ఇవ్వకూడదండి. ఆకుకూరలకు కాకోకుండా ఏ పండ్ల మొక్కకైనా, vegetable plants కైనా, పూల మొక్కలకైనా, ఏ మొక్కలకైనా అన్ని మొక్కలకి మనం ఇవ్వచ్చండి దీన్ని. ఆ వాటర్ మొక్కలకు పోసేసిన తర్వాత ఆ మిగిలిపోయిన వేస్ట్ ఉన్నది చూడండి, ఇందాకటిది మనం వడగట్టింది, అది మనం దీన్ని పడేయాల్సిన అవసరం లేదండి. దీని ద్వారా కూడా మనం దీన్ని వేస్ట్ చేయకోకుండా దీన్ని ఎలా యూస్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ఇది మా పాత కుండీలండి, పాత మట్టి. ఈ పాత మట్టిని మనం పోషకాలున్న మట్టిలాగా బలంగా చేసుకోవచ్చండి. ఇది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. చూసారా పాత మట్టిలో కూడా వానపాములు ఎలా ఉన్నాయో. మనం ఇచ్చే పోషకాలను బట్టి మనం మట్టి అనేది చూసారా గుల్లగా కూడా ఉన్నది మట్టి. మట్టి అనేది ఇలా లూజుగా ఉంటుందండి, మనం ఇచ్చే పోషకాలను బట్టి లూజుగా ఉంటుంది. ఇప్పుడు మనము ఈ మట్టిలో, ఈ పాత మట్టిలో ఆ కిచెన్ వేస్ట్ అంతా మనం ఇందాకైతే వడగట్టుకున్న తర్వాత వచ్చిన కిచెన్ వేస్ట్ ఉంది కదండి, ఆ వేస్ట్లో కూడా ఇంకా కొంచెం చాలా వరకు బలమంతా మొక్కలకి మనం వాటర్ రూపంలో వెళ్ళిపోయింది. ఇంకా అందులో ఉన్న మిగిలిన బలం కూడా మనం వేస్ట్ చేయకుండా బయట పడేయకోకుండా ఇలా మట్టిలో ఈ కిచెన్ వేస్ట్ అంతా కలిపేసేసేసుకోవాలండి. ఈ కిచెన్ వేస్ట్ అంతా కలిపేసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ అదే కుండీలో వేసేసుకొని కొన్ని రోజులు, ఒక 10 రోజులు 20 రోజులు అలా పెట్టేసేసి వదిలేసేసిన తర్వాత దాంట్లో ఏదైనా ఒక చిన్న మొక్క, బంతి మొక్క కానీ ఏదైనా ఒక నారు పోసుకోవటం కానీ అలా చేస్తే ఇది మళ్ళీ మంచి మట్టిగా తయారవుతుందండి. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ దీంట్లో ఏదో ఒక మొక్క అనేది మనం పెట్టుకోవచ్చండి. మనకి ఇప్పుడు ఎండాకాలం రాబోతుంది కదండి. ఈ ఎండలకి ఇది త్వరగా compost మట్టిగా త్వరగా తయారవుతుందండి. ఈ ఎండాకాలంలోనే మనం ఇలా కిచెన్ వేస్ట్ కంపోస్ట్లు బాగా తయారు చేసుకోవచ్చండి. మన పాత మట్టిలన్నీ కొత్త మట్టిలాగా ఇలా తయారు చేసుకోవచ్చు. డ్రై రూపంలో కానీ ఇలా లిక్విడ్ రూపంలో ఇచ్చేసి మిగిలిన దాన్ని ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనకు వర్షాకాలానికి మన కుండీలో ఉన్న మట్టి అంతా compost కలిపిన మట్టిలాగా తయారవుతుందండి. ఇప్పుడు దీనిపైన ఒక లేయరు మామూలు మట్టిని ఇలా చల్లి మొత్తం అంతా ఆ కిచెన్ వేస్ట్ ఏమీ కనిపించకుండా ఇలా పెట్టుకుంటే మనకి ఏమి పురుగులు అనేవి రాకుండా ఉంటాయి, వాసన అనేది అస్సలు రాదండి. అపార్ట్మెంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు. ఇది చూసారా, నేను ఇవన్నీ అలా కిచెన్ వేస్ట్ compost పెట్టినాయండి. అందులో నేను ఒక చిన్న మొక్క పెడితే అది చూసారా ఎలా బలంగా పెరుగుతుందో. అందులో అది మనం ఇవన్నీ కూడా అలానే పెట్టినాయండి. ఇదిగో చూసారా చిన్న చిన్న మొక్కలు ఎలా పెట్టానో. ఇలా 10 రోజుల తర్వాత ఇలా చిన్న చిన్న మొక్కలు నాటుకుంటే అలా పెద్దవి అవుతాయండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. Bye.